ఎంత మంచోడంటే అస్సలు నోట్లో మాట ఇంట్లోంచి బయటికి రాడమా, అది తాగాడంటే మాత్రం అస్సలు ఆపలేం. ఏది అతన్ని ఆపేది? ఏది అతను మంచితనాన్ని పోగొట్టేది? ఎంత దారుణం చూడండి ప్రియులారా. జీవితంలో నాశనం చేసేది అదే. ఒక్కసారి మీరు ఆలోచించినట్లయితే ఎంఆర్ఓ గారు టయానికి రా అని చెప్పారట ఆ విఆర్ఓకి. మొన్న పేపర్లో వేశారు అది. అతడు చెప్పినా సరే ఆ టైంలో మందు తాగుతున్నాడు. ఆఫీస్కి ఇలా తాగి రావద్దు, నెల రోజులు అతనికి మెమో ఇచ్చారు డ్యూటీకి రావద్దని. నెల రోజులు తాగుతానే ఉన్నాడు. ఇప్పుడు వచ్చి వాళ్ళ భార్య పిల్లలు వచ్చి కాళ్ళు చేతులు పట్టుకుని, అయ్యా ఉద్యోగం పోతే మాకు ఈ నెలంతా జీతం లేదండి, కొంచెం క్షమించండి, ఇంక నుంచి తాగడండి అని అతను తీసుకొచ్చి చెప్పించారు. బాగానే ఉంది. అతని జీవితాన్ని నాశనం చేసేది త్రాగుడే. అయినా సరే అతడు జాయిన్ అయ్యి సరిగ్గా ఈవేళ ఎవరో ఆర్డీఓ గారో కలెక్టర్ వస్తారనే టైంకి తాగేసి ఆఫీసులో కూర్చున్నాడు. వెంటనే అతను ఏం చేశారంటే డిస్మిస్ చేసి పడేశారు. ఎందుకు ఈ మాట చెప్పిన అతను ఉద్యోగం పోవడానికి, అతడు నాశనం అయిపోవడం గల కారణం ఆ చిన్న త్రాగుడు. భార్య పిల్లలు రోడ్డు మీద పడిపోవడం కారణం. ఇంతవరకు ఎంఆర్ఓ గారు కాళ్ళు పట్టుకుంటే ఆయన అన్నాడు, నేను నా పరిధిలో నేను చేశాను, డైరెక్ట్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు చేశాడు కాబట్టి నేను నా చేతిలో లేదు అది, కనుక ఇంక అది పోయింది, మీరు వేరే రోడ్డు మీద పడవలసిందే. చాలామంది జీవితాల్లో, చాలామంది బ్రతుకుల్లో, చాలామంది ఆశీర్వాదాలు పోగొట్టుకోవడం గల కారణాలేంటి? చిన్న చిన్న బలహీనతలే, చిన్న చిన్నవి. ఎవరికి ఇది చూడండి, అక్కడ 30వ వచనంలో కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చేరువారికే కదా, ద్రాక్షారసము మిక్కిలి ఎర్రగాను గిన్నెలో తళతళలాడుతుండగాను త్రాగుటకు రుచిగానుండగాను దాని వైపు చూడకము. ఎందుకని? పిమ్మటది సర్పము వలె కరుచును, కట్ల పాము వలె నీ కాటు వేయును. బైబిల్లో ఎప్పుడో రాయించాడండి, త్రాగుడు మరణాన్ని తీసుకొస్తుంది, త్రాగుడు కాటు వేస్తుంది. అది తాగకపోతే వాడు చచ్చిపోకుండా ఉండును, ఆడు తాగకపోతే వాడు ఉద్యోగం ఊడకుండా ఉండును. ఆడు తాగుల్లో తన తల్లిని చంపేశాడు. ఏది? గంజాయి తాగి తల్లి అని తెలియకుండా పొడి చేశాడు. పేపర్లో చూడలేదా? తాగేసినప్పుడు వాడు ఏం చేస్తున్నాడో తెలియట్లేదు, ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు, వాడికి చెల్లని తెలియట్లేదు, వాడి తండ్రిని తెలియట్లేదు. ఒక చిన్న బలహీనత.
లైఫ్ని స్పాయిల్, లైఫ్ని అభివృద్ధిలోకి వెళ్లకుండా వర్కరే వర్కరే, పనేటోడే, తెలివైనోడే, టాలెంటెడే, ఆశీర్వాదం ఉన్నవాడే, ఆధిక్యత ఉన్నవాడే, ఉన్నతమైనటువంటి టాలెంట్. ఏంటోనండి పని చేయడండి. మంచి రేడియో మెకానిక్ రండి, అసలు అతను బాగు చేసినట్టు ఎవడు బాగు చేయడండి అంటున్నారు. మరి ఎందుకయ్యా అతను లైఫ్ అయిపోయిందంటే మందండి. ఇచ్చుకున్న సరుకు ఇవ్వకండి, రేడియల్ షాప్ కూడా ఎత్తేసారండి అని అంటున్నాడు. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, మంచి మెకానికరే, కానీ అతని జీవితాన్ని రోడ్ల మీద తిరిగేలాగా చేసింది. లాయరే రోడ్ల మీద తిరిగేలాగా చేసింది. ఏంటి ఆయన ఇలాంటి పనులు చేస్తాడా? ఎంఆర్ఓనే కానీ సిగరెట్ తాగుతాడు, పెద్దవాడే కానీ పేకట్టాడుతాడు. టీవీల్లో రేడియోల్లో చూస్తున్నాం. పిల్లలు, ఎందుకు వాళ్ళకి ఉన్నతమైన పొజిషన్లో ఉండి కూడా దిగజారిపోవడం గల కారణం ఏమిటి? ఒక ఆశీర్వదించబడినటువంటి వ్యక్తి గురించి చెప్పి నేను ముగిస్తానండి. అతడికి కొన్ని ఎకరాల పొలాలు ఉన్నాయి. అతని కింద కొంతమంది పనోళ్ళు ఉన్నారు. అతని దగ్గర మరి చక్కగా డబ్బులున్నాయి. అతనికి మరి చక్కని ఐశ్వర్యము, ఆస్తి కలిగినోడు. ఒక రోజున అతడు పండగ చేస్తున్నాడు. మనం తొలి ఏకాదశ అని అంటాం. తొలి ఏకాదశికి పాలేరులకి మార్చి వాళ్ళకి బట్టలు ఇచ్చి ఒక పండగలాగా చేసేవారు. ఈ పశువులు కాసేటువంటి గేదెలు పాలేరుతనం పెట్టే వాళ్ళని వాళ్ళని మారుస్తూ ఒక వాడికి ఇక్కడ ఉండేది. అలాగనే యూదులకి గొర్రెల బొచ్చు కత్తిరించే ఆ టైంలో పండగ చేస్తారనమాట. గొర్రె బొచ్చు కత్తిరిస్తారు. బరువు ఎక్కువపోయిన గొర్రె బొచ్చు కత్తిరించి ఫెస్టివల్ లాగా ఊరోళ్ళందరికీ భోజనాలు పెడతారు. మేకలను వధించి, గొర్రెలను వధించి, బిర్యానీలు వండి ఊరోళ్ళందరికీ దేవుని స్తుతిస్తూ పండగ చేస్తారు. అలాంటి పండక్కి ఎవరైనా ఇంటికి వస్తే అందరికీ భోజనం పెడతారు. ఆయన అందరికీ భోజనం పెట్టవలసినటువంటి ఆ వ్యక్తి, ఆయన దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. అయ్యా, మీ గొర్రెల్ని అరణ్యంలో మేము చాలా కాపలా కాసాము, మీ కాపర్లు మేము బాగా చూసుకున్నాం, ఇవాళ మీరు పండగ చేసుకుంటున్నారు కదా, మాకు కొంచెం భోజనం పెట్టండి అని అడిగారు. అని అడిగితే వాడు తాగి తాగి ఉన్నాడు, మత్తులో ఉన్నాడు. ఏ ఎవడ్రా మీరు అన్నాడు. ఎవడ్రా మీరంటే నేను ఇలాగా దావీదు గారి యొక్క శిష్యులు అన్నారు. అలాగా దావీదు ఎవడరా, నాకేం తెలియదు దావీదు ఎవడు. మీ గొర్రెలు కాసాం అయ్యా, నేను లేనని చెప్పండి, అవతలపండి అన్నాడు. ఫుల్ ఆన్లో ఉన్నాడు మనోడు. తాగి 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 అవతలపండరా, ఎవడరా మీరు నా దగ్గర మీకు అన్నం లేదు కాదు, ఎవరు గుర్రగాడిదలోకి తిరిగి నా దగ్గర భోజనానికి వస్తారో, నా దగ్గర భోజనం కాదు ఏం లేదు, అవతలపండి అన్నాడు. ఈ మాట రాజుగారికి, రాజుగారు అంటే ఆయన ఇంకా రాజుగారు అప్పటికి దావీదుకి తెలియగానే దావీదు కత్తి తీసుకుని 600 మందితో ఒక్క మగోడు లేకోకుండా ఆ ఊరోళ్ళు అక్కడ పండగ చేసుకున్న వాళ్ళందరినీ చంపేద్దామని వచ్చాడు. ఈ మాట పాలేరు అనేవాడు ఒక ఆయన పనోడు వెళ్ళి అమ్మగారికి చెప్పాడు. ఆవిడ పేరేం పేరు?
అబిగయాల్ దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అమ్మా ఇలాగా మన యజమానుడి దగ్గరికి దావీదు గారు అని ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన వెనకాల గొలియాతుని చంపాడు కదా, అతను చాలా పెద్ద దైవజనుడు, అతను మన గొర్రెలకి కాపలా కాశాడు, భోజనానికి కొంచెం ఏదైనా పెట్టమంటే మన అయ్యగారు ర్యాష్గా మాట్లాడి తాగుల్లో ఏవో తిట్టేశాడమ్మా, ఆయన కత్తేసుకుని వస్తున్నాడంట అని అంటే వెంటనే ఆవిడ గుర్రం గాడిదలు ఎక్కించి 200 కేజీలు చికెను మటన్ వండిచ్చేసి అరటిగళ్ళు, మరి అంజూర పళ్ళు, తర్వాత ఖర్జూర పళ్ళు, ఇంకేం ఉంటాయి కదా అవన్నీ పట్టుకుని, జున్ను గడ్డలు అన్నీ పట్టుకుని దావీదు కోపంతో తెల్లారేటడికి లేపేస్తాను వస్తుంటే అడ్డంగా వెళ్ళి కాళ్ళ మీద పడింది అబిగైల్. ఎవరమ్మా అంటే నా యజమానుడికి తెలియక మొరటివాడు ప్రభు. ఏం పేరమ్మా అతని పేరు? ఏం పేరు? నాబాలు. అందరూ అనండి, నాబాలు మొరటివాడు. అతడి పేరు తగ్గ మొరటివాడండి, అటు తెలియదండి, కొంచెం మన్నించండి అంటే, అమ్మా దేవుడే కాపాడాడు, లేకపోతే పొద్దునికి మీ ఆయన కాదు కదా ఎవడు ఉండపోతులే అన్నాడు. సరే దేవుడిని దీవిస్తాడు, సుబుద్ధి కలదాను కానీ వెళ్ళిపోమన్నాడు. వెనక్కి వెళ్ళిపోయాడు. మనోడు తాగి తాగి ఇలాగ వచ్చాడని తెలిసాక 10 రోజులు మంచం పట్టి చచ్చిపోయాడు. ఒక తాగుడు అతని జీవితాన్ని నాశనం చేసేసింది. 10 డేస్లో చచ్చిపోయాడు. 10 రోజుల్లో దావీదు మరి అతన్ని ఆ భోజనానికి లేదన్న ఆ తర్వాత 10 రోజుల్లో అతడు చనిపోయినట్లుగా మీరు పరిశుద్ధ గ్రంథంలో చూస్తారు. ఎక్కడనంటే 25వ అధ్యాయం కదండి, మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం. ఏముంది అక్కడ? అబిగయల్దు నాబాలుతో ఏమి 18 వచ్చిన 200 రొట్లు, 200 ద్రాక్ష తిత్తులు, 5 గొర్రెల మాంసం, ఆ వేచిన ధాన్యం ఇవన్నీ పట్టుకెళ్ళింది. అయితే నాబాలును గుణగణాలు సూచించి అతని పేరు నాబాలు, మొరటివాడు, అతని గుణం నా ఏలినవాడ పంపించిన వారి పని నాకు కనబడలేదని ఆవిడ 25, 26 వచనాలు అన్నది. తర్వాత నాబాలు చచ్చిపోయినట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రియులారా, ఎందుకు ఈ మాట పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది? అతనికి ఆస్తుంది, అతనికి ఐశ్వర్యం ఉంది, అతనికి అన్నీ ఉన్నాయి. కానీ అతని 36 వచనం చూడండి, 36 వచనం, అబిగైల్ తిరిగి నాబాలు దగ్గరికి రాగా రాజులు విందు చేసినట్లు ఇంట్లో విందు చేసి త్రాగుచు బహు సంతోషించి మత్తుగా నుండిన కనుక తెల్లవారు వరకు ఆమె అతనికి ఏమీ గొప్ప ఏమీ చెప్పక ఊరుకునేను. ఇలాగ అతని భార్య చెప్పినప్పుడు గుండె పగిలిపోయిన 10 దినములైన తర్వాత యెహోవా నాబాలు మొత్తగా నాబాలు చనిపోయెను. 38వ వచనం. నా వైపు చూడండి అందరూ. ఒక త్రాగుడు, ఒక మత్తు, అతనికి డబ్బుంది, ఐశ్వర్యం ఉంది, భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొన్ని వేల గొర్రెలు ఉన్నాయి, ఎకరాల పొలాలు ఉన్నాయి. త్రాగుడు అనేది అతన్ని నాశనం చేసేసింది. అమ్మా అయ్యా ప్లీజ్, నీ జీవితాన్ని, భార్య పిల్లలు ఉన్నారు వెనకాల, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోకుండా చూడండి. నీ ఆరోగ్యం పాడైపోవడం గల కారణం ఏంటి? నీ లివర్ చెడిపోవడం గల కారణం ఏంటి? నీ గుండె హార్ట్ అటాక్ రావడం గల కారణం ఏమిటి? నీ కాళ్ళు చేతులు లాగేయడం గల కారణం ఏమిటి? షుగర్ ఎక్కువడం గల కారణం ఏమిటి? బీపీ పెరిగిపోవడం కారణం ఏమిటి? నీలో ఉన్నటువంటి ఆ యొక్క భయంకరమైన చెడ్డ అలవాటే, ఆ చెడ్డదైన వేరేదో ఉందో తీసేయి. అది డ్రింకింగ్ కావచ్చు, అది డిబేచలర్ కావచ్చు, లేకపోతే అది హ్యాంగ్రీ మేనేజ్మెంట్, లేకపోతే కోపము కావచ్చు. ఏది నిన్ను పాడు చేస్తుంది? నీ అని యొక్క జీవితాల్లో నిన్ను వెనక్కలాగేదేంటి? ఒక్కసారి పరిశీలన చేసుకోవాలని మనం చేస్తాం. ముగించేస్తాను, ఇంకొక ఆయన గురించి చెప్పి ముగించేస్తాను. అతనికి కూడా పుట్టిన దగ్గర నుంచి దేవుడు చాలా మంచి మంచి టాలెంట్లు దేవుడు అతనికి ఇచ్చాడు. పుట్టినప్పుడే అతడు ఎలాంటి వాడంటే అతని లాంటి మనుషుడు ఇంకొకడు పుట్టడు. అతని పుట్టుకలోనే అతనికి దేవుడు తన ఆత్మనిచ్చాడు. పుట్టుకినప్పుడే అతన్ని దేవుడు ఆశీర్వదించాడు. పరిశుద్ధ గ్రంథంలో మీరు న్యాయాధిపతుల గ్రంథం ఒక్కసారి కనుక తెరిచినట్లయితే, న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 24వ వచనములో, తర్వాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఏం చేశాడటండి? ఆశీర్వదించాడు. అతనికి ఏముంది చెప్పండి? ఆశీర్వాదం ఉంది. 25వ వచనంలో అతని మీదకి ఏముంది చెప్పండి? యెహోవా ఆత్మ ఉంది. పరిశుద్ధాత్మనిచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు. ఇంకా అతనికి ఏముందో తెలుసా? అతనికి బలముంది. ఆ ఊళ్ళో ఎవ్వరూ లేనటువంటి శాంసన్ బలవంతుడు, మజిల్స్ ఉన్నాయి, భయంకరమైనటువంటి రీతిలో 450 కేజీల ఐరన్ను ఒక్కళ్ళు లేపేయగలడు. ఒక టన్ను కాదు, 400 టన్నులు లేపేస్తాడు. 400 కేజీలు ఐరన్ లేపుతాడు ఒక్కడే. ఇలా లేపాడంటే అలా బుడుంగమని లెగిసిపోతుంది అనమాట. అంత బలవంతుడు, అంత యోధుడు. బలముంది, ఆరోగ్యముంది, ఆత్మ ఉంది, ఆశీర్వాదం ఉంది, ప్రతిష్ఠ ఉంది, నాజీరు చేయబడ్డాడు, ప్రత్యేకించబడ్డాడు, పరిశుద్ధాత్మ పొందినాడు, దేవుని కృప ఉంది అతనికి. కానీ అతడు ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? రాంగ్ ప్లేస్, రాంగ్ చూస్. తప్పుడు ప్లేస్లోకి వెళ్ళాడు, తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు, రాంగ్ చూస్ చేశాడు. అతని జీవితంలో అతని యొక్క రాంగ్ స్థలంకి వెళ్ళడం వల్ల, రాంగ్ ప్లేస్కి వెళ్ళడం వల్ల మరి అతని జీవితంలో రాంగ్ డిసిషన్ తీసుకున్నాడు. అతని జీవితం అంతా నాశనం అయిపోయింది. ప్రియులారా, వెళ్ళకూడని స్థలానికి వెళ్ళాడు అతడు. వెళ్ళకూడని మరి రాంగ్ కనెక్షన్ పెట్టుకున్నాడు. మొదటిది రాంగ్ ప్లేస్లోకి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళకూడదు అక్కడికి వెళ్ళాడు.
ఆ ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళాడు. వెళ్ళినటువంటి వాడు తిన్నంగా ఉన్నాడు అని అంటే ఒక అమ్మాయిని చూశాడు. ఒక అమ్మాయిని చూశాడు, ఫిలిష్తీయుల అమ్మాయిని. ఇతడు నాజీరు చేయబడ్డాడు, ఇతడు బలవంతుడు, సున్నతి చేయబడిన వాళ్ళ పిల్లనే చేసుకోవాలి. అంటే బాప్తిసం పొంది క్రిస్టియన్ అయిన వాళ్ళనే చేసుకోవాలి, లేకపోతే యూదుడైన వాళ్ళనే చేసుకోవాలి. కానీ ఫిలిస్తీన్లు అన్యురాల్ని మోహించాడు. ఒకటి. రెండవది రాంగ్ చూస్. ప్లేస్కి అక్కడికి వెళ్ళాడు, ఒక అమ్మాయిని చూడడం తప్పు, చూసి మళ్ళీ అక్కడ ఏమైపోయాడమ్మా? స్టాండ్ అయిపోయాడు. మనము ఒక పోస్టర్ దగ్గరికి వెళ్తాం, దాన్ని చూస్తాం, చూసి సెటిల్ అయిపోతాం. అక్కడ ఒక టీవీ దగ్గరికి వెళ్తాం, రాంగ్ కనెక్షన్, దాన్ని చూస్తాం, చూసి సెటిల్ అయిపోతాం. చూడకూడనివి చూస్తాం, యూట్యూబ్ ఓపెన్ చేస్తాం, అన్ఎక్స్పెక్టెడ్గా కొంచెం న్యూట్గా కనిపిస్తుంది, చిన్న చిన్న డ్రెస్సులు కనపడతాయి, నొక్కితే బాగుంటుంది అనిపిస్తుంది, నొక్కుతావు, చూసి వదిలేద్దాం అనుకుంటావు. ఆ రీల్ తర్వాత ఇంకొక రీల్ వస్తుంది, ఆ రీల్ తర్వాత దానికి సంబంధించినవన్నీ కూడా ఇంకా డెప్త్లోకి వెళ్తాయి. పాపంలోనికి డెప్త్లోకి తీసుకెళ్లేటువంటి సైట్ ఓపెన్ చేశాను. You choose wrong site, wrong site open చేసావు, రాంగ్ యూట్యూబ్ కనెక్షన్లోకి వెళ్ళావు, రాంగ్ పద్ధతిలోకి వెళ్ళిపోయావు. ఎప్పుడైతే నువ్వు రాంగ్ యూట్యూబ్ కనెక్షన్లోకి వెళ్ళావో, ఇతడు ఓపెన్ చేయగానే ఒక ఫోన్ కాల్ వచ్చింది, అది వాట్సాప్ కాల్. కాల్ చేయగానే అవతల అమ్మాయి న్యూట్గా కనపడింది. చూశాడు, 1,00,000 రూపాయలు పంపు, లేకపోతే నిన్ను బ్లాక్మెయిల్ చేసి ఇదిగో కేసు పెడతానని చెప్పి వెంటనే ఫోటోలు పెట్టేస్తుంది అమ్మాయి. పెట్టిన వెంటనే వీడు కొట్టేసాడు 1,00,000 రూపాయలు. మరలీ పంపింది, మరలా పంపుతుంది. లైఫ్ 80 లక్షలు పోయినాయి. వాడు గేదెలు కాసుకునేవాడు కాదు, వాడు ఏదో 10th class fail అయినటువంటి చవట దద్దమ్మ కాదు, వాడు డాక్టరు. 80 లక్షలు పోగొట్టుకున్నాడు. రాంగ్ ప్లేస్లోకి వెళ్ళాడు, రాంగ్ చూశాడు. పైగా అతను ఏమంటాడంటే, డాక్టర్ని సైట్ ఓపెన్ అయింది, ఓపెన్ అయినప్పుడు చూస్తాం కదా, కాల్ వచ్చింది చూస్తాం కదా, అతడు ఏదో చూశాడు, దాన్ని కనెక్ట్ అయిన కాలుకి వెళ్ళిపోయింది. ఆ కనెక్ట్ అయిన కాల్ నుంచి అతడి జీవితం నాశనం అయిపోయింది. కోటి రూపాయలు పోగొట్టుకున్నాడు. ఆ వ్యసనములోనే ఉండిపోయాడు, ఆ వ్యసనములోనే ఉండిపోయాడు. చాలా మంది ఇలాంటి నిన్ను నాశనం చేసే ఆ యూట్యూబ్ కనెక్షన్, నిన్ను పాడు చేసే ఆ యొక్క బలహీనత ఏముందో ఈ కూటంలో దాన్ని తొలగించుకుంటే ఆశీర్వదించబడతావు. ఏది నిన్ను వెనక్కి లాగేస్తుంది? ఆ యొక్క అక్రమ చాటింగ్ ఏది నిన్ను వెనక్కి లాగేస్తుంది? ఆ వ్యభిచారం ఏది నిన్ను అమ్మాయిని చూస్తే సొంగలు కొక్కుకునే తనం, అబ్బాయి మాట్లాడితే మెలికలు తిరిగిపోయేటువంటి తనం, భయంకరమైన నేచర్ తీసేయి, రాసుకో. ఇది నా జీవితానికి మంచిది కాదు, ఇది నా లైఫ్కి వెనకలాగుతుంది, ఇది నా జీవితాన్ని నాశనం చేస్తుంది. అది త్రాగుడా, అది సిగరెట్టా, అది కోపమా, అది వ్యభిచారమా, అది అక్రమ సంబంధమా, అది అన్యాయమా, అది లంచమా, అది ఏంటో నువ్వు గ్రహించు. అది లంచం కావచ్చు, నీ జీవితాన్ని నాశనం చేయొచ్చు. అది అక్రమ సైట్లకు వెళ్ళొచ్చు, నీ జీవితాన్ని నాశనం చేయొచ్చు. అక్రమ వ్యాపారం కావచ్చు, జీవితాన్ని నాశనం చేయొచ్చు. Whatever it may be, ఏది నిన్ను నాశనం చేస్తుంది, ఏది నీ జీవితాన్ని అభివృద్ధి లేకుండా చేస్తుంది, ఏది నీ చదువును పాడు చేస్తుంది, ఏది నీ కాన్సన్ట్రేషన్ పాడు చేస్తుంది, ఏది నీ లైఫ్ని. ఒక్కసారి కూర్చుని ప్రభువా నా లైఫ్ని వెనక్కి లాగేది ఇదే. శాంసన్ తన జీవితంలో ఈ ఫిలిష్తీయుల అమ్మాయితో కనెక్షన్ పెట్టుకున్నాడు. సంతోషంగా ఉన్నాడా? లేదండి. పెళ్ళయింది, మందు పార్టీ చేశాడు. 30 మంది వచ్చారట. వాళ్ళతో ఒక పొడుపు కథ వేశాడు. బలమైన దాని నుండి ఏమొచ్చును, ఇలాగా చచ్చిన దాని నుండి ఏమొచ్చునని ఏదో వేశాడు. వాళ్ళ సమాధానం చెప్పలేకపోయారు. ఆ పెళ్ళైన మొదటి ఫస్ట్ నైట్ అనుకుంటున్నారు ఇంట్లో మీరు. ఫస్ట్ రోజు నుంచి 7 రోజులు విందంట. 7 రోజులు టార్చరే ఆ పిల్ల. దేన్నైతే ప్రేమించాడో ఆ పిల్ల, వాళ్ళ ఫస్ట్ నైట్ జరగట్లేదు, శోభనంగా జరుగుతుంది, టార్చర్ పెడుతుంది. నువ్వు నా ఊళ్ళకి పొడుపుగా తీసావంట, చెప్తావా చెప్పవా? 7 రోజులు ఏడుస్తూనే ఉందంట. లవ్ మ్యారేజ్ కానీ సంతోషం లేదు, లవ్ మ్యారేజ్ కానీ సుఖం లేదు, లవ్ మ్యారేజ్ కానీ టార్చరే, సమాధానం లేదు. నేను చెప్పింది తప్పంటారా? ఒకసారి 14వ అధ్యాయం 16 వచనం చూడండి. 14వ అధ్యాయం 16 వచనం. కాబట్టి న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయం 16 వచనం. కాబట్టి సంసోను భార్య అతని పాదముల యొద్ద పడి ఏడ్చుచు, నువ్వు నన్ను ద్వేషించితివి కానీ ప్రేమించలేదు, నువ్వు జనులకు ఒకప్పుడు కదా వేసేతివి, దాన్ని నాకు తెలిపోయేదివి కనుక అది నా తల్లిదండ్రులకైనా దాన్ని తెలపలేదు, నీకు తెలుపుతున్నా అని అన్నప్పుడు ఆమె విందు దినములు ఏడింట అతని యొద్ద ఏడ్చుచు. బయటేమో సెలబ్రేషన్ జరుగుతున్నాయి, లైటింగ్లు, టెంట్లు, ఫ్రెండ్స్, ఏ సంసోనా బాలే మజారా నీకు అంటున్నారు బయట ఫ్రెండ్స్. లోపల బయట విందు దినములు జరుగుతున్నాయట, బయట చుట్టాలు పట్టాలు అడావుడు ఉందట, లోపల ఇద్దరు గోలట, ఏడుస్తున్నారట ఇంట్లో. 7 రోజులు ఏడిపించేసింది. చూడండి అక్కడ 7 దినములు అతని యొద్ద ఏడ్చుచు, సంతోషం లేదు. పెళ్లి చేసుకున్నాడు కానీ సంతోషం లేదు, పెళ్లి చేసుకున్నాడు కానీ సంతోషం లేదు. ఎక్కడ నీ కుటుంబంలో సమాధానం పోయింది? ఎందుకు నీ కుటుంబంలో సమాధానం పోయింది? ఎక్కడ అవకాశం దొరికింది? ఎక్కడ సందు దొరికింది నీ భార్యకి? ఎక్కడ సందు దొరికింది నీ భర్తకి నీ మీద అవమానించడానికి, అనుమానించడానికి? తీసేసుకుంటావా? కనెక్షన్ తీసేస్తావా?
ఏమంటే పెళ్లి చేసుకున్నాడు కానీ ఆడికి ఫస్ట్ నైట్ లేదు. ఆ అమ్మాయితోటి మళ్ళీ ఏం చేశాడు తెలుసా? తినేసింది కదా, బుర్ర తినేసింది కదా, చెప్పేశాడు విడుపు కదా. ఇప్పుడు కదా చెప్పేస్తే అది వెళ్ళి అమ్మాయి వాళ్ళకి చెప్పేసింది ఈ పిల్ల. ఆ దాని మీద మంటెక్కిపోయి, నా ఎద్దును దున్నకపోతే మీకు ఇప్పుడుగా తెలీదు, మీకు నేను 30 దుస్తులు ఇవ్వాలి కదని ఎవరినో 30 మందిని చంపేసి అది ఇచ్చేసి వీడు ఆ అమ్మాయి మీద కోపమించి వెళ్ళిపోయాడు. ఇంకా దాంతో లేడు. అందని ద్రాక్ష నీ జీవితాన్ని నాశనం చేసేది. కొంతమంది లవ్లో ఫెయిల్ అయ్యి ఎవరినెవరినో చూసి చదువు మానేసి కెరీర్ పక్కన పెట్టేసి లైఫ్ అంతా స్పాయిల్ చేసుకున్నాడు. ఆ అమ్మాయి దొరకలేదు. తిరిగి వచ్చేటప్పటికి ఇంకొకరిని పెళ్లి చేసేసాడు వాళ్ళ నాన్న. వీడికి మండిపోయింది. ఆ పిల్లని ఆ ఇంట్లోని తగలబెట్టి చంపేశారు ఊరోళ్ళు అందరూ కలిసి. నెక్స్ట్ చాప్టర్ 15 అధ్యాయం, టైం లేదు నాకు, 15 అధ్యాయం ఇంటికి వెళ్ళి చదువుకోండి. 300 నక్కలకి ముడేసేసి కాగడా లాంటిది ముడేసి వదిలేశాడు తోటలోకి. మొత్తం జొన్న తోటలు, కొబ్బరి తోటలు, పంట చేలు అన్ని నాశనం చేసేసాయి. మనోడు సంవత్సరం నేను తెలియదు అక్కడ 300 నక్కలు నిలబట్టుకున్నాడు తెలదాం. మూడు నక్కలు కలిపి ఒక్కొక్క పెట్టి ముడి కుదిలేసాడు అంతే. ఈ ఎప్పుడైతే ఈ మంట తగులుతుందో నక్కలకి, ఇక ఈ బేక బేకలెత్తి మొత్తం ఊరు కాదు కదా దేశమే నాశనం చేసాయి. ఎవరు ఇది చేసింది? సంసోను గాడి భార్య నవ్వకుండా వాళ్ళు మాంగారు ఎవరినో చేశాడంటని సంసోను మాంగారిని, ఆ పిల్లని, ఆ ఇల్లుని అగ్గిపుల్ల వేసి ఊరుళ్ళందరూ పెట్రోల్ వేసి తగలబెట్టేశారు. అక్కడితో ఊరుకున్నాడా? 1000 మందిని చంపేశాడు అంతే పట్టుకుని. అదే 16, 15 అధ్యాయంలో ఉంటుంది మీకు. సో నేను ఎందుకు చెప్తున్నానంటే కనెక్షన్స్ రాంగ్ అయినప్పుడు లైఫ్లో సంతోషం ఉండదు. నీ జీవితంలో నిన్ను ఇంట్లో సమాధానం తీసేది ఏంటి? నిన్ను పాడు చేసేది ఏంటి? ఎక్కడ నిన్ను దెబ్బ తగులుతుంది నీకు? ప్రభువా ఈ రాత్రి నేను తీసేసుకుంటాను. అమ్మా నీ అభివృద్ధిని నేను వేస్తే మళ్ళీ ప్రశ్న చెప్తున్నాను చూడండి. నీ అభివృద్ధిని అడ్డుకునేది ఏంటి? రెండోది, నీ ఆశీర్వాదాన్ని పడకుండా నిన్ను వెనక్కి లాగేది ఏంటి? మూడవది, నీ ఆరోగ్యాన్ని చెడిపోవడానికి కారణం ఏంటి? నాలుగోది, నీ ఇంట్లో సమాధానం లేకపోవడానికి కారణం ఏంటి? ఐదవది, నీ సిగ్గుకు నీ అవమానానికి కారణం ఏంటో తెలుసుకుని వదిలేసుకుంటే ఇటు దేవునికి ఆశీర్వదించబడతావు, ఇష్టడిగా ఉంటావు, నీ జీవితంలో కూడా ఉన్నతమైన స్థితికి వెళ్తావు. ఏది ఉంది? ఏది ఉంది? ఒక్కొక్కరికి ధనం, ఒక్కొక్కరికి కోపం, ఒక్కొక్కరికి గిల్టీనెస్. నేనేం చెప్తున్నానంటే ఒక్కొక్కరికి లోతు భార్య పిల్లల్ని సొదొమ గొమొర్రాలో కాలిపోకుండా బయటకు తీసుకొచ్చేసాడు. కానీ ఆడవాళ్ళు మాకేం చెప్పలేదు అనుకుంటున్నారు మీరు? లోతు భార్య ఏం చేసింది? విడుదల పొందింది, కానీ లోకాశలు పోలేదు. వెనక్కి తిరిగి తన కెరీర్ నాశనం చేసుకుంది, ఉప్పు స్తంభం అయిపోయింది. పాపం వైపు చూడకు, వెనక్కి తిరక్కు అంటే విన్నదా? వినలేదు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూడు రాళ్ళు తన ఇల్లు. సౌలు దేవుడు మహారాజును చేశాడు, కానీ దావీదు మీద అసూయ.
ఏది నిన్ను వెనక్కి లాగేస్తుంది? ఇంకొక విషయం చెప్పనా? గిద్యోన్ ఒక కానుగు పక్కన ఉన్నాడు. ఓ బలాఢ్యుడా, ఓ హీరో అంటున్నాడు దేవుడు. నేను హీరో అయితే చెట్టు కింద ఎందుకుంటాను? నా కుటుంబం ఏపాటిది, మా వంశం ఏపాటిది అంటున్నాడు. కొంతమంది గతంలో మా వంశం చిన్నది, మా ఇల్లు చిన్నది, నా కులం చిన్నది, నా చిన్నోడిని అనుకోకు, you are the hero అంటున్నాడు దేవుడు. ఏది నిన్ను ఆ పిరికితనం, ఆ భయం ఏది వెనక్కి లాగుతుందో బయటకు వచ్చేయి. అయ్యా ఇంకొక మాట, అయ్యా నువ్వు ఎక్కడుండాలో తెలుసా? ఈ స్టేజ్ మీద ఉండాలి, రాజుగారి మీద ఉండాలి, నువ్వు ఈ వేదిక మీద ఉండాలి. కానీ ఎక్కడున్నావు? ఊరికి అవతల. ఊరికి అవతల ఎలాగున్నావో తెలుసా? ఇది నీ బతుకు, ఇది నీ బతుకు, ఇది వాయ్ వాయ్. నువ్వు ఎక్కడుండాలయ్యా? ఇక్కడ ఉండాలి కదా నువ్వు. పాస్టర్ గారి తర్వాత పాస్టర్వి, పాస్టర్ గారి తర్వాత ప్రవక్తవి, నీ కింద 100 మంది ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళకి పాఠశాల ఉండవలసిన వాడు, దేశంలోని పేరు మారిపోకపోతే. కానీ నీ బతుకేంటి ఇప్పుడు? ఎవరు? గేహజీ. దేవుడిచ్చిన ఆశీర్వాదం ధనాపేక్ష, ధనం. బిలాం నోటుకొచ్చింది జరిగిపోయేది, కానీ అతని జరగకుండా ఆపింది ఏంటి? ధనాపేక్ష. అయ్యా యేసుప్రభు దగ్గరకు, ముగింపు, యేసుప్రభు దగ్గరికి వచ్చాడు. అయ్యా పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం చేయాలి సార్? పదాజ్ఞలు పాటించాలని నీకు తెలీదా? తెలుసు ప్రభా, పుట్టుకతో నేను చేయుచున్నాను అన్నాడు. తల్లిదండ్రులు నేను గౌరవిస్తాను, ఆ దశంభాగం ఇస్తాను, జీలకర్రలో కూడా ఇస్తాను, జీలకర్రలో దశంభాగం, అబ్బా గసగసాల్లో దశంభాగం, ఇది నా క్యారెక్టర్. ఓహో అలాగా, అంత నమ్మకంగా ఉంటావా? చర్చిలో నా పేరు సువర్ణాక్షరాలతో ఉంటుంది, నేను చర్చి మానను, ఎవరికి హాని చేయను. అయితే నీకు ఇంకా ఒకటి, నీ ఆస్తి అమ్మి బేదలకి ఇచ్చేసి అప్పుడు నన్ను వెంబడించు, నీకు పరలోక రాజ్యంలో చోటు. దానికి మిగిలిలో వ్యసనపడి దేవుణ్ణి వదిలేశాడు, కానీ ఆస్తిని మాత్రం వదలలేదు. నీ ఆత్మీయ జీవితాన్ని వెనక్కలాగేది ఆ డబ్బాశ, ధనాపేక్ష. ఒక బిలామా ఎవరో నువ్వు? ఏశావు తృణికమైన పూట భోజనం కోసం. శాంసన్ అమ్మాయిని చూస్తే సొంగలు కక్కుంటాడు వాడు. లైఫ్ ఫెయిల్యూర్ అయిపోయింది, కళ్ళు ఊడబెరికారు, నాశనం, ఆత్మను పోగొట్టుకున్నాడు. నీ బ్రతికేంటి? ఏది నిన్ను అభివృద్ధి చెందకుండా, ఏది నీ ఆశీర్వాదాన్ని దొంగిలిస్తుంది, ఏది నిన్ను ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది? తలలు వంచి రెండు చేతులు జోడించి, ప్రభువా నా పాపం ఇది, నా కష్టం ఇది, ఇది నన్ను వెనక్కి లాగుతుందయ్యా, నా ఫియర్నెస్. ఒక్కొక్కరిని గిల్టీనెస్ వెనక్కి లాగుతుంది. ఒక్కసారి నీ భవిష్యత్తుని, నీ అభివృద్ధిని, నీ ఆశీర్వాదాన్ని, నీ ఉన్నతమైన స్థితిని దిగజార్చేది ఏంటి? ప్రశాంతంగా కూర్చుని ఒకసారి ఆలోచించు. అది తీసేసుకుంటా ఇష్టపడుతున్నావా?
ఇదే నన్ను పాడు చేస్తుంది, ఇదే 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 ఇదే, ఈ చూపే, ఈ చూపే, ఈ తలంపే, ఈ వ్యాపారమే నా కుటుంబానికి నాశనం తెచ్చింది. దేవునికి ఆశీర్వాదాలు పోగొట్టేది ఇదే. బాబు, అమ్మ, అయ్యా, తమ్ముడు, ఏది ప్రభుకి తెలుసు. ప్రభు నీకోసం వర్తమానం అందించాడు, నువ్వు బాగుపడతావని. నేను ఇలాగే ఉంటానంటే you are Samson, you can like a choice. నిన్ను ఆశీర్వదించబడకుండా అడ్డుకునేదేది? ప్రకటన గ్రంథం అంటాడు, నీ కిరీటమును ఎవడను అపహరింపకుండా చూసుకొనుము. ప్రకటన గ్రంథంలో నీకొచ్చే కిరీటం రెడీగా ఉంది మీకు, కానీ ఎవడో దొంగిలించేస్తున్నాడు. ఫిలదెల్ఫియా సంఘానికి రాస్తూ 3వ అధ్యాయంలో నీ కిరీటమును నీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుము, ఆ కిరీటాన్ని ఎవడో అపహరింపకుండా చూసుకో. నీకు వచ్చే ఆశీర్వాదం ఇంకొకటి దొంగిలించడానికి వీల్లేదో, నీకు వచ్చే ఉద్యోగం ఇంకోటి తీసుకోవడానికి వీల్లేదు, నీకున్న మంచితనం పోవడానికి వీల్లేదు, నీకున్న ఆ పరిశుద్ధత పోవడానికి వీల్లేదు. ఏది నిన్ను దేవునికి దూరం చేస్తుంది? ఏది నిన్ను అభివృద్ధి చేయకుండా చేస్తుంది? ఏది నిన్ను వీక్నెస్, ఏ వీక్నెస్ నీకు చెడ్డ పేరు తెస్తుంది, నీ కుటుంబంలో శాంతి లేకుండా చేస్తుంది, నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది? ఒప్పుకో. ఎంతగా అరుస్తున్నాను, అర్థం అవట్లేదు నీకు? అమ్మా, ఏ టీవీ, ఏ సెల్ ఫోన్, ఏ అక్రమ కనెక్షన్ ఎందుకు? అది కట్ చేసుకోవచ్చు కదా అబ్బాయితో. ఎందుకు నీకు ఆ భయంకరమైన బలహీనతను మానవా? ఎందుకు నీవు ఆ ధనాపేక్ష? ఎందుకు ఆ దొంగతనం? ఎందుకు ఆ బూతులు? ఎందుకు ఆ చెడ్డ మాటలు? ఎందుకు అసూయ? ఎందుకు ఆ దుర్మార్గం పనులు? ఎందుకు ఆ ముడెట్టేస్తావు ఒకరికొకరికి? మానవా నువ్వు? ఆ కోపం తీసేసుకోవచ్చుగా, అసూయ తీసేసుకోవచ్చుగా, ఇతరుల గురించి మంచిగా చెప్పొచ్చుగా. నీ జీవితం నాశనం చేసేది అదే, నీ ఇంట్లో ఉన్నది అదే, నీ కోపమే, నీ పాపమే, నీ శాపమే, నీ బ్రతుకే దరిద్రం. ఒప్పుకో, ఒప్పుకో. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, విత్తబడిన వాక్యం అందరి హృదయాలు భద్రపరచండి. వారిని ఎదగనివ్వకుండా, వారిని పైకి రానివ్వకుండా, వారు ఆశీర్వదించబడకుండా, వారు మోక్షం చేరకుండా, వారు ఆత్మీయ ఎదగకుండా ఏది వెనకలాగుతున్న చెడ్డదైన చేదు వేరు, ఆ చెడు ఏదో తొలగించుకుని వారు నీ బిడ్డలుగా మారి ఆశీర్వదించబడేటువంటి కృప ఇమ్మని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.